ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సాధ్యం, నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అందరికీ నమస్కారం. అందరం కూడా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక్కసారిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సి అందరినీ కోరుతున్నాను. మా అదృష్టం ఈరోజు బాబు గారి జన్మదినోత్సవం మా గూడూరులో జరుపుకోవడం మా అందరి యొక్క అదృష్టంగా భావిస్తున్నాం sir. Thank you sir, thank you, wish you happy birthday sir. ఈరోజు బాబు గారు గూడూరుకు రావడం నిజంగా మన అదృష్టం అని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనని చమరగీతం పాడాలంటే ఖచ్చితంగా మా బాబు గారు, మన బాబు గారు ముఖ్యమంత్రి అవ్వాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రానికి మీరే దిక్కు బాబు గారు. మీకోసం కాదు, మా కోసం, మా భావి తరాల బిడ్డల కోసం మీరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి మేమందరం కూడా మిమ్మల్ని కోరుతున్నాం సార్. అట్లాగే ముఖ్యంగా సార్, మేము గూడూరులో ఒక చిన్న ఇష్యూ సార్, చాలా పెద్ద ఇష్యూ సార్. ఆ ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను సార్. మమ్మల్ని తీసుకెళ్లి తిరుపతిలో కలిపారు సార్. మేము కోరుకుంటున్నాం, మమ్మల్ని తీసుకెళ్లి నెల్లూరు జిల్లాలో కలపని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ, మీరందరూ కూడా పెద్ద ఆయన్ని ఈరోజు ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. జై హింద్, జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై మోడీ.
తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి వరప్రసాదరావు గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.
పూజనీయులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రకు అభివృద్ధి ప్రదాత, గత 40 సంవత్సరాలుగా ప్రజల సేవలో ఉంటూ ప్రజల మన్నన పొందిన మన నాయకులు చంద్రబాబు నాయుడు గారికి నా కుటుంబం తరపున, బీజేపీ తరపున, ప్రతి ఒక్కరి తరపున కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేయడంలో నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి మీకు తెలియజేస్తున్నా. తర్వాత ఇక్కడ చేసుకోవడం అన్నది, వారి జన్మం ఇక్కడ, జన్మదినం ఇక్కడ చేసుకోవడం అన్నది కూడా మనకెంతో అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే చేదు తర్వాత తీపి విలువ తెలుస్తుంది. గత 12 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు కష్టకాలంలో ఉన్నప్పుడు నేను ఎంతో విశ్వాసంగా ఆయన దగ్గర ఉంటే చివరకు మొండి చెయ్య చూపించాడు. వారు ప్రతిసారి కూడా మాట తప్పనని చెప్పిన తర్వాత, నేను ప్రత్యేక హోదా కొరకు రాజీనామా చేసిన తర్వాత, దీక్షలు చేసిన తర్వాత నాకు మొండి చెయ్య చూపించిన మానవత్వం లేని జగన్మోహన్ రెడ్డి గారు. ఆ పార్టీ చివరికి ఎలా తయారైందంటే ఒక డ్రామా ట్రూప్ కంపెనీ లాగా ఏ మాత్రం కూడా ప్రజాస్వామ్యం లేకోకుండా అవినీతితో ఎలా తయారైందంటే మా లాంటి వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోయాం గత 5 సంవత్సరాలుగా. వారు ఒకసారి అవినీతిపరుడుగా జైల్లో ఉన్నప్పుడు నేను వెళ్ళినప్పుడు నన్ను ఆహ్వానించారు, రండి మీరే మా తిరుపతి ఎంపీ అని చెప్పి చెప్పిన తర్వాత కేవలం ఒక దళితుడు నాయకుడు ఉండకూడదు, ప్రజల్లో ఉండకూడదు అని అసూయతో వారు ఆ విధంగా ఎంపీ నుంచి ఎమ్మెల్యే పంపించి, ఆ తర్వాత కూడా నేను ఎంతో చక్కటి అభివృద్ధి చూపిస్తే ఎమ్మెల్యేగా మరలా నన్ను అవమాన పెట్టడానికి ఏ మాత్రం కూడా మానవత్వం లేకోకుండా మాట తప్పిన వ్యక్తి. వారట నాకు నామినేటెడ్ పోస్టులు ఇస్తారట. ఏమయ్యా, నేను ఐఏఎస్ లో చూడని పోస్టా? నేను ఐఏఎస్ విడిచిపెట్టింది ప్రజల్లో ఉండడానికి ఎంపీ ఎమ్మెల్యే తప్ప కాదని చెప్పి గుర్తు చేసినప్పుడు కూడా ఎవ్వరు ఇంకొకరు ఉండకూడదు, ఆయన ఒక్కడే ఉండాలి ఆ డ్రామా ట్రూపులో. వారే కథానాయకుడు, వారే డైరెక్టరు, వారే నిర్మాత, అందరూ ఆయనే. లేదా ఆయనకు తొత్తులున్నారు చూడండి, నలుగురు ఐదుగురు. అది ఏమి రాజ్యమా అంటే అడుగుతున్నా. అందులో ప్రజాస్వామ్యం ఉందో? చివరికి ఏ విధంగా అవినీతిలో కూరుకుపోయాడంటే జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో నేను గత 70-50 సంవత్సరాలుగా ప్రజల్లో ఉన్నాను. మొదట్లో ఐఏఎస్, తర్వాత ఎంపీగా, ఓడిపోయిన ఎంపీగా, తర్వాత ఎంపీగా, ఎమ్మెల్యేగా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉన్నంత అవినీతి, ఆ అహంకారం, దురహంకారం, అప్రజాస్వామ్యం నేను ఇంతవరకు భారతదేశంలో ఎక్కడ చూడలా. బాబు గారు వీరొక్కరే ఆయనకు పాఠం చెప్పగలడు. ఈయనొక్కరే అనుభవంతుడు, అభివృద్ధి ప్రదాత, సంక్షేమాన్ని అభివృద్ధిని కూడా రెండు రెండు కళ్ళగా తీసుకువెళ్ళగలిగిన మహనీయుడు చంద్రబాబు నాయుడు గారిని మనం తప్పనిసరిగా మన కొరకు, మన భావి తరాల కొరకు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండాలంటే.